హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులపై సరికొత్త విధానం, ముప్పై తొమ్మిది శాతం IR పిఆర్సీలపై సంచలన ప్రకటన, Memo No fifty seven అమలు. దీనికి సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల డిమాండ్లపై అనకాపల్లిలో యూటీఎఫ్ వినతి పత్రం. పాత పెన్షన్ అంటే ఓపీఎస్, పీఆర్సీ మరియు పెండింగ్ బకాయిలపై ఉద్యోగుల ఆందోళన. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పెండింగ్ సమస్యలపై పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ యూటీఎఫ్ అనకాపల్లి జిల్లా శాఖ ఉద్యోగ ఉద్యోగుల సమస్యలపై అయితే కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రెవెన్యూ అధికారి డిఆర్ఓ కేఎల్ సత్యనారాయణ గారు అయితే జిఎల్ సత్యనారాయణ రావు గారికి వినతి పత్రాన్ని సమర్పించింది యూటీఎఫ్. యూటీఎఫ్ ప్రధాన డిమాండ్లు: పీఆర్సీ కమిషన్ మరియు IR. పదకొండవ పీఆర్సీ కాల పరిమితి జూలై రెండు వేల ఇరవై మూడు జూన్తో ముగిసినందున పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే పునరుద్ధరించాలని యూటీఎఫ్ డిమాండ్ చేసింది. ఈలోగా ఉద్యోగులు నష్టపోకుండా ముప్పై తొమ్మిది శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని కోరింది. ఆర్థిక బకాయిల విడుదల: ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని, అందుకు ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ని ప్రకటించాలని అయితే విజ్ఞప్తి చేసింది. పాత పెన్షన్ విధానం ఓపీఎస్ రెండు వేల ఇరవై నా రెండు వేల నాలుగుకు ముందు నియామకమై నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు Memo No యాభై ఏడు ప్రకారం ఓపీఎస్ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వానికి నివేదిక నివేదించాలని అయితే కోరింది. దీని ద్వారా వేలాది మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. ఇక ఎన్నికల డ్యూటీ సర్టిఫికేట్లు: రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మరియు మే నెలల్లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులకు డ్యూటీ సర్టిఫికేట్లు ఆయా మండల ఎంఆర్ఓ కార్యాలయాలు లేదా ఆర్ఓ కార్యాలయాల్లో అందుబాటులో ఉంచాలని అయితే యూటీఎఫ్ కోరింది. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి గొంది చిన్నబ్బాయి మాట్లా మాట్లాడారండి ఈ విధంగా. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గొంది చిన్నబ్బాయి మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను త్వర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే ఏర్పాటు చేయాలని, IR ఏర్పాటు చేయాలని ప్రకటించాలని, పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడం వల్ల చాలామంది ఉద్యోగులకు భద్రత లభిస్తుందని తెలిపారు. డిఆర్ఓ స్పందన: డిఆర్ఓ శ్రీ సత్యనారాయణరావు గారు ఉద్యోగుల పక్షాన ఇచ్చినటువంటి వినతి పత్రానికి ప్రభుత్వానికి నివేదిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని కూడా సత్యనారాయణరావు గారు అయితే అన్నారు. మరి ఉద్యోగుల అభిప్రాయం మరియు ప్రత్యామ్నాయం. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలు, పిఆర్సీ బకాయిలు, పాత పెన్షన్ పెండింగ్ బకాయిలను ఇవ్వలేని పక్షంలో వాటిని వాటి విలువకు సరిపడా బాండ్స్ రూపంలో అయినా నిర్దిష్ట కాలంతో ఇవ్వాలి అని ఒక ఉద్యోగి అభిప్రాయపడ్డారు. దీనివల్ల ఉద్యోగులకు కొంతలో కొంతైనా వడ్డీ వస్తుందని, బకాయిలు ఎప్పటికైనా వస్తాయనే నమ్మకం కలుగుతుందని ఆయన అన్నారు. ప్రభుత్వం ఈ దిశగా ప్రయత్నాలు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. సో ముఖ్య అంశాలండి: యూటీఎఫ్ డిమాండ్లు, పిఆర్సీ కమిషన్, ఐఆర్, ఆర్థిక బకాయిలు, పాత పెన్షన్ పునరుద్ధరణ, డిఆర్ఓ హామీ, ప్రభుత్వానికి వినతి పత్రం నివేదిస్తామని హామీ, ఉద్యోగుల ప్రత్యామ్నాయం, బకాయిలకు బదులుగా బాండ్ల రూపంలో అయినా చెల్లింపులు చేయాలని అయితే కోరుతున్నారు. సో మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.